హాయ్ ఫ్రెండ్స్, శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వము part twenty eight. New spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsi Kiran గారు షిరిడి సాయి ఏకాదశి సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా కరుణా కటాక్షం అన్న ఏకాదశి సూత్రాన్ని ఈరోజు తెలుసుకుందాం. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా కరుణా కటాక్షం. నన్ను ఆశ్రయించిన వారిని, శరణు చొచ్చిన వారిని నిరంతరము రక్షించడమే నా కర్తవ్యం అని మీ భారములు నాపై పడవేయండి, నేను మోసెదను అని, నా సలహా కానీ సహాయము కానీ కోరిన తక్షణమే వసంగెదను అని హామీ ఇచ్చి, అయితే అది ఎవరికంటే నా యందు ఎవరి దృష్టి కలదో వారికే నా కరుణా కటాక్షం అంటూ మెలిక పెట్టారు సాయి. పై సూత్రాలలో రక్షిస్తాను, భారాలు మోస్తాను, తక్షణమే వస్తాను అంటూనే ఒక నియమం పెట్టారు బాబా. ఆ నియమం ఏంటంటే అది మన అర్హత. ఏమిటా అర్హత అంటే నా యందు ఎవరి దృష్టి కలదో అని. అంటే బాబాను ఎవరైతే చూడగలరో వారికే బాబా కరుణా కటాక్షం దొరుకుతుందన్నమాట. మరి బాబాని ఎలా చూడగలం? ఎక్కడ ఉన్నాడని వెతకగలం? ఏ రూపంలో ఉన్నాడని పట్టుకోగలం? ఏ మందిరంలో ఉన్నాడని వెళ్ళగలం? అన్నింటికీ సమాధానం ఒక్కటే, బాబా ప్రతి అణువులో ఉన్నాడు. శిలాజలాల్లో, వృక్షాల్లో, జంతువుల్లో, మనుష్యుల్లో, ప్రతి ప్రాణిలో సజీవంగా ప్రకటితమై ఉన్నారు. చూసే కళ్ళు ఉండాలే కానీ స్పష్టంగా కనిపిస్తాడు. అందుచేతే ఎవరైతే అన్ని ప్రాణుల్లో ఉన్న తనని చూడగలరో వారికే నా కరుణ కటాక్షం అంటూ తేల్చి పారేశాడు. కనుక మనం ఎవ్వరినీ చీత్కరించకుండా, ఏ ప్రాణిని చంపకుండా వాటిలోని బాబాని చూడాలి. చీమ, తేలు, పాము, కోడి, మేక, చేప మొదలగు జీవరాశుల్లో కూడా బాబానే ప్రకటితమై ఉన్నారు. కనుక జంతువులను చంపరాదు, చంపి తినరాదు. అందుకే అన్నమయ్య అన్నది, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, కందువగు హీనాధికుడంటూ ఎవడూ లేడు, అందరికీ శ్రీహరే అంతరాత్మ, ఇందులో జంతుకులమంతా ఒక్కటే, అందరికీ శ్రీహరే అంతరాత్మ, హీనుడు అల్పుడు అంటూ ఎవడూ లేడు, అందరికీ శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకులం అంటే అన్ని రకాల జంతువులు కూడా ఒకటే, వాటన్నింటికీ శ్రీహరే అంతరాత్మ అంటున్నాడు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. మరి శ్రీహరి జంతువులన్నింటికీ ఆత్మ అయినప్పుడు ఒక కోడిని చంపి తింటే ఎవరిని చంపి తిన్నట్లు, మేకని చంపి తింటే ఎవరిని చంపి తిన్నట్లు? కనుక కోడి కూర తింటున్నాం అనకూడదు, శ్రీహరి కూర చేసుకుని తింటున్నాం అనాలి. ఇదే బాబా కూడా చెప్తుంది.
సకల జీవరాశులలో ఉన్న నన్ను ఎవరైతే చూడగలరో, వాటిని నన్ను ప్రేమి ప్రేమించినట్లే ఎవరు ప్రేమించగలరో, కులమతాలు పక్కన పెట్టి అందరినీ ఒక్కలా ఎవరు చూడగలరో, ముష్టివాడిలో కుష్టివాడిలో ఉన్న నన్ను ఎవడు చూసి వారిని గౌరవించెదరో వారి యందే నా కరుణా కటాక్షం. కడుపు నిండిన బాబా. ఒకసారి ఆత్మారాం భార్య షిరిడీలో ఒక ఇంటిలో బస చేసింది. మధ్యాహ్న భోజనం సమయంలో ఆమెను కూడా వారు భోజనానికి పిలిచారు. ఆమె వారితో భోజనానికి కూర్చోగానే ఆకలితో ఉన్న ఒక కుక్క ఆమె వంక చూస్తూ మొరగడం ప్రారంభించింది. అది చూసి ఆమె తనకు పెట్టిన దానిలో ఒక రొట్టెను ఆ కుక్క ముందు వేసింది. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టెను తిన్నది. ఆ సాయంత్రం ఆమె మసీదుకు రాగా బాబా ఆమెతో అన్నాడు, తల్లి, నా కడుపు నాకు కడుపు నిండా భోజనం పెట్టావు, నా జీవశక్తులు సంతోషించాయి. ఎల్లప్పుడూ ఇలాగే చెయ్యి, నీకు సద్గతి కలుగుతుంది. అన్ని జీవులపై ఇట్లే దయ ఉంచు. మొదట ఆకలిగా ఉన్న జీవికి భోజనం పెట్టి తరువాత నీవు తిను. దీనిని జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకో. ఇదంతా ఆమెకి ఏమీ అర్థం కాలేదు. బాబా, నేను నీకు భోజనం ఎప్పుడు పెట్టాను అంటూ ఆశ్చర్యంతో అడిగింది. నీవు భోజనానికి ముందు ఏ కుక్కకు రొట్టె పెట్టావో అది నేను ఒక్కటే. అట్లానే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలగునవన్నీ నా అంశాలే. నేను వాటి ఆకారంలో తిరుగుతున్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలరో వారే నా ప్రియ భక్తులు. ఈ మసీదులో కూర్చుని నేనెప్పుడూ అసత్యమాడను కనుక నేను వేరు, తక్కిన జీవరాశి అంతా వేరు అన్న ద్వంద్వభావము భేదము విడిచి అన్నింటిలో ఉన్న నన్ను సేవించండి. అందరూ బాబా కరుణా కటాక్షాల కోసం పరిగెడితే వారందరినీ పక్కన పెట్టి తర్ తర్కడ్ గారి భార్యనే బాబా ఎందుకు గౌరవించారంటే, ఆమె ఆకలితో ఉన్న కుక్కలో బాబానే చూసింది, దాన్ని గౌరవించింది. అందుచేత ఆమెకు బాబా కరుణా కటాక్షం దొరికింది. అందుకే బాబా అంటుంది, నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా కరుణా కటాక్షం. ఒకసారి కాకాసాహెబ్ మేడ మీద కొంతమంది కూర్చుని సాంగత్యం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఒక సర్పం కింద కిటికీలో నుంచి చిన్న రంధ్రం ద్వారా గోడ అంచెమ్మటే చుట్ట చుట్టుకొని ఉంది. అది చూసి కొంతమంది దానిని చంపటానికి కర్రలు పట్టుకుని నిశ్శబ్దంగా దాని దగ్గరకు వచ్చారు. అది చూసి బాబా భక్తుడైన ముక్తారాం దానిని చంపవద్దని వారిని అడ్డగించాడు, కేకలు పెట్టాడు. జనాల అలికిడికి, ముక్తారాం కేకలకి ఆ పాము వచ్చిన దారినే బయటకు వెళ్ళిపోయింది. అందరూ ముక్తారాంని తిట్టారు. విషపు పామును చంపడమే మంచిదని హేమాడ్ పంతు మొదలగు వారు వాదనలకు దిగారు. ముక్తారాం మాత్రం వారితో ఏకీభవించలేదు. సర్పములు, పురుగులను, జంతువులను చంపవలసిన పని లేదని చెప్పాడు. రాత్రవుతున్నా వారి వాదన ఆగలేదు. పొద్దున్నే బాబా వద్దకు వెళ్ళి తమ వాదనను బాబా ముందు పెట్టారు. దానికి సమాధానంగా బాబా ఇలా అన్నారు.
భగవంతుడు సకల జీవులందు నివసించుచున్నాడు. అవి సర్పములు కానీ తేళ్లు కానీ మొదలగున్నవ అన్నీ ఆయన రూపాలే. ఈ ప్రపంచాన్ని నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి పాము తేళ్లతో సహా భగవద్ ఆజ్ఞను శిరసా వహించును. వారి ఆజ్ఞ అయితే కానీ ఎవరూ ఎవరిని ఏమీ చెయ్యలేరు. ప్రపంచమంతా వానిపైనే ఆధారపడి ఉంది. కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అనవసరమైన కలహాల యందు చంపుట యందు పాల్గొనక ఓపికతో ఉండవలెను. అందరినీ రక్షించువాడు దైవమే అంటూ బాబా పామును చంపనివ్వనందుకు ముక్తారాంని అభినందించారు. మనం కూడా బాబా చెప్పిన సత్యాన్ని మనసుకెక్కించుకుందాం. ఏ ప్రాణిని కూడా చంపడానికి అడుగు వెయ్యవద్దు. మనల్ని రక్షించేవాడు ఒకడున్నాడు, ఇంకెందుకు భయం? రేపటి భాగంలో ఎవరు విషపు పురుగు అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞత అభివందనాలు. Thank you.